Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి నా హృదయ ధన్యవాదాలు. ఈ రోజు నేను చాలా మంది కూడా నాటు వైద్యం ఛానల్ అని పేరు చెప్పి చాలా మంది ఫోన్స్ చేయడం, మీ యొక్క డీటెయిల్స్ కలెక్ట్ చేయడం, మీకు ఏదో తప్పుడు ప్రొడక్ట్స్ని అంటగట్టడం లాంటివి జరుగుతుందని మా దృష్టికి రావడం జరిగింది. మీరు పైన స్క్రోల్ నెంబర్స్ నుంచి ఫోన్స్ వస్తే మాత్రమే, లేదా ఆ నెంబర్స్ మాత్రమే మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది. వేరే ఏ నెంబర్ని కూడా మేము యూజ్ చేయడం లేదు. అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే మీ సమస్యల కోసము కామెంట్స్లలో మీకు సమస్య పెట్టి కింద ఫోన్ నెంబర్ ఇస్తున్నారు. అలాంటి ఫోన్ నెంబర్స్ని వాళ్ళు గ్యాదర్ చేసి వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేసుకొని మిమ్మల్ని డైవర్ట్ చేస్తుంటారు. దయచేసి గమనించండి, నాటు వైద్యం కేవలం రెండు ఛానల్ రెండు మొబైల్స్ నెంబర్స్ మాత్రమే యూజ్ చేస్తుంది. Eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four, ఈ రెండు నెంబర్స్ నుంచి మాత్రమే కాల్స్ వస్తాయి. ఓకేనా? ఇకపోతే మేము ఇచ్చే గూగుల్ పే, ఫోన్ పే నెంబర్లు వేరే అవుతుంది. బట్ మేము మీరు ఫోన్ చేసే నెంబర్స్ కానీ మీరు వాట్సాప్ చేసే నెంబర్స్ మాత్రం ఈ రెండు నెంబర్స్ నుంచే వస్తాయి. ఈ నెంబర్స్ మాత్రమే మీరు కాల్ చేయాలి. మేము చేయాలనుకున్న ఆ నెంబర్స్ నుంచి మాత్రమే కాల్ చేస్తాం. దయచేసి మేము నాటు వైద్యం ఛానల్ నుంచి కాల్ చేస్తున్నామని, మీకు ప్రొడక్ట్ కోసమని డబ్బులు పంపించడం కానీ ఇలాంటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకూడదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఈ విషయాలు మాకు ఇంతకుముందు కొంతమంది కూడా చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ విషయాన్ని గమనించండి. డాక్టర్ అని చెప్పేసి కానీ, లేదా వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి ఆ నెంబర్ పనిచేయడం లేదు, ఈ నెంబర్ చేస్తున్నాం, ఇలా ఏది కూడా మీరు నమ్మకండి. ఓకేనా? నేరుగా మేము ఫోన్ చేసిన నెంబర్స్ నుంచి మాత్రమే మీరు కాల్స్ యాక్సెప్ట్ చేయాలి. ఆ ఆ నెంబర్స్ మాత్రమే మీరు కాల్స్ చేయాలి. అంతేకాని ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఫేక్ ప్రొడక్ట్స్ ఏదైనా వస్తే దానికి మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో రెస్పాన్సిబిలిటీ కాదు. మా వద్ద బుక్ చేసుకున్న వాళ్ళకి మేము ఖచ్చితంగా అన్ని విషయాలు అందజేస్తూ ఉంటాము. వాళ్ళకి మాత్రమే మేము అన్ని సలహాలు సూచనలు ఇస్తాము. దయచేసి వేరే ఫేక్ ప్రొడక్ట్స్ పొంది దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ పొంది దయచేసి దానికి మమ్మల్ని బాధ్యులు చేయకూడదు. జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా కన్ఫర్మ్ చేసుకోండి, నేనేనా కాదా, లేదా ఆ నెంబర్కే ఫోన్ చేసామా, వేరే నెంబర్ నుంచి కాల్ వచ్చిందా, ఖచ్చితంగా అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే చేయండి. ఎందుకంటే మేము కొన్ని కొన్ని గూగుల్ పే, ఫోన్పే నెంబర్స్ వేరే నెంబర్స్ ఇస్తుంటాం, అది వేరే విషయం. బట్ డైరెక్ట్ కాల్ కానివ్వండి, డైరెక్ట్ వాట్సాప్ కానివ్వండి, ఈ రెండు నెంబర్స్ మాత్రమే ఉంటాయి. దయచేసి అందరూ గమనించండి. మీరు ఎలాంటి మోసపూరితమైన వారిని నమ్మకండి. ఎస్పెషల్గా నాటు వైద్యం అని చెప్పిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు నమ్మద్దు. కేవలం నన్ను కానీ మా ఫాదర్ని కానీ పైన నెంబర్స్ మాత్రమే మా వద్ద నుంచి పొందడం జరుగుతుంది. వేరే వాటికి మేము ఎట్టి పరిస్థితుల్లో బాధ్యులం కాదు. దయచేసి ఈ ఫ్రాడ్ గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలా మంది ఇప్పుడు తెలియక ఇలాంటి పనులు చాలా మంది చేస్తున్నారు. ఎందుకంటే మీరు తెలిసి తెలియక వాట్సాప్లలో కానివ్వండి, సారీ కామెంట్స్లలో కానివ్వండి, లేదంటే ఇంకా చాలా విషయాలు మీ ఫోన్ నెంబర్స్ అనేవి అందరూ డిస్ప్లే చేస్తున్నారు. దయచేసి అలాంటివి చేయకూడదు, అది తప్పు. అలా చేస్తే వాళ్ళు మీ నెంబర్ని మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.